హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ టిక్కా మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఎగ్స్లో మనము రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎగ్ కర్రీని different different types of eggs curries చేసుకోవచ్చు. అందులో భాగంగానే ఈరోజు నేను చూపించే ఈ ఎగ్ టిక్కా మసాలా డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ఫస్ట్ మనము ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, కొంచెం జీలకర్ర, కొంచెం బిర్యానీ పువ్వు, ఒక మూడు లవంగాలు, ఒక ఇలాచి ఇది వేసేసుకొని సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సన్నగా చాప్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా టేస్టీగా వస్తుంది కాబట్టి ఇలా సన్నగా చాప్ చేసుకోండి. మీకు ఒకవేళ చాపర్ లేకపోతే సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో చూసారు కదా, ఇలా సన్నగా ఆనియన్స్ వేసుకొని అందులోనే కొద్దిగా పసుపు, అందులో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఆనియన్స్ మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. మనకి ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అయితే మన టేస్ట్ కర్రీ అనేది అంత బాగా వస్తుంది. కాబట్టి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి కలపకుండా అలాగే ఉంచేస్తే మాడిపోతాయండి. సన్నగా కట్ చేసి ఉంటాం కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో చూసారు కదా, ఇట్లా మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అలాగే టమాటాలు కూడా మీరు సన్నగా చాపర్లోనే చాప్ చేసుకోండి. సో చూసారు కదా, మంచిగా ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయిపోతుంది. పేస్ట్ అవ్వదు కానీ ఇలా సన్నగా కట్ అయిపోతాయి కాబట్టి చాపర్లోనే వేసుకోండి. ఇవి కూడా వేసుకొని ఇప్పుడు మనం మన మసాలాలు వేసేసుకుందాము. కొంచెం కారము, తగినంత కారము, ఉప్పు, అలాగే ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఇంకా కలిపేసుకొని మూత పెట్టుకొని మంచిగా టమాటా కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ రెండు మనకు మంచిగా ఉడికాయంటే మన కర్రీ టేస్ట్ అనేది అద్భుతంగా వస్తుందండి. ఏ కర్రీకైనా సరే, మనము ఈ ఎగ్ కర్రీయే కాకుండా ఏ కర్రీ అయినా సరే ఫస్ట్ మనకి ఆనియన్స్ కానీ లేకపోతే టమాటా వేసినప్పుడు కానీ ఏదైనా ఇలా మంచిగా ఫ్రై అయితే మన కర్రీ టేస్ట్ తప్పకుండా టేస్టీగానే వస్తుంది. చూసారు కదా, ఇంకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు, అంటే నూనె పైకి వచ్చేంత వరకు. చూసారు కదా, ఇలా మంచిగా నూనె పైకి వచ్చాక ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకోండి. ఇక్కడ మీరు గ్రేవీ మీకు కొంచెం గ్రేవీ గ్రేవీ టైప్లో కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి. లేదంటే ఇలా చిక్కగా గ్రేవీ చిక్కగా ఉండాలి అనుకుంటే కొన్ని నీళ్ళు వేసుకొని దీంట్లో ఒక రెండు స్పూన్ల జీడిపప్పు పేస్ట్, ఇది కంపల్సరీ వేసుకోండి. ఈ కర్రీకి టేస్ట్ అదే ఇస్తుంది కాబట్టి ఒక రెండు స్పూన్ల జీడిపప్పు పేస్ట్. అలాగే మీకు ఉప్పు సరిపడిందా లేదా చూసుకోండి, చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువైతే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం కసూరి మెత్తి ఇది కూడా వేసి ఇంకా కలిపేసి ఇవన్నీ మనకి కాజు పేస్టు కొంచెం ఉడకాలి కదా, కాబట్టి కొద్దిగా మూత పెట్టుకొని ఒకే ఒక్క నిమిషం ఉడికించుకోండి, సరిపోతుంది. ఇంకా ఉడికించుకున్న తర్వాత మనము ఇందులో ఎగ్స్, మనకి ఇప్పుడు ఈ మధ్యన సన్నగా ఎగ్ స్లైసర్ అని దొరుకుతుందండి కట్ చేసుకోవడానికి, అదైనా యూస్ చేయండి, లేదంటే సన్నగా అయినా కట్ చేసుకోండి. సో చూసారు కదా, నేను ఇట్లా ఎగ్ స్లైసర్లో పెట్టి కట్ చేశాను. ఇలా పల్చగా వస్తాయి మనకి, మంచిగా ఉంటుంది. సో చూసారు కదా, అలా కట్ చేసుకున్న ఎగ్స్ వేసి జస్ట్ కలపకుండా ఊరికే మీద అలా పెట్టేసేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషం ఉడికించుకుంటే ఆ మసాలా అంతా మనకు ఆ ఎగ్స్కి అనేది పడుతుంది. మళ్ళీ మనం ఎక్కువగా కలిపేస్తే మనకు ఎల్లో అనేది బయటకు వస్తుంది కాబట్టి మరీ ఎక్కువగా కలపకండి. జస్ట్ అలా ప్రెస్ చేసేసి మనకు గ్రేవీలో మునిగేంత వరకు అలా ముంచేసి ఇక మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకుంటే మన ఎగ్ టిక్కా మసాలా రెడీ అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అన్నంకైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉండేయండి. సో తప్పకుండా ట్రై చేయండి. చపాతీలోకి, అన్నంలోకి, దేనికైనా సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి రకరకాల కర్రీసు మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఎగ్స్లో వెరైటీస్. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో ఉన్న రెసిపీస్ అన్నీ ట్రై చేయండి. అలాగే మీకు రెసిపీ ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కమెంట్లో షేర్ చేసుకోండి. సో చూసారు కదా, స్టవ్ బంద్ చేశాను. ఇంకా చాలా టేస్టీగా అయింది. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లో ఉన్న రెసిపీస్ అన్నీ ట్రై చేయండి. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి.